హాయ్ అండి, నేను మీ అంచనా. ఎలా ఉన్నారు? ఈరోజు నేను వెంకయ్య స్వామి టెంపుల్కి వెళ్ళానండి. మీ అందరికీ చూపిద్దామని ఇప్పుడే మీకోసం ఒక వీడియో కూడా ప్రిపేర్ చేశాను. చూడండి, ఇప్పుడు నేను చూపించే ఈ ప్రాంగణం అంతా గొలగమూడి వెంకయ్య స్వామి టెంపుల్. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లాలో ఉంటుంది, మీకు తెలుసు కదా. చాలా ఫేమస్ అండి. ఆయన్ని అందరూ చాలా బాగా నమ్ముతారు. మన సాయిబాబా గారు ఎలాగో వెంకయ్య స్వామి గారు కూడా అలాగే అవధూత అండి ఆయన. చాలా నమ్మకం అందరికీ. ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి కూడా వస్తారండి ఇక్కడికి. చాలా ప్రశస్తమైన ప్లేస్ ఇది. ఇవన్నీ కూడా చిన్నపిల్లలు అవన్నీ ఆట వస్తువులు అవన్నీ కొనుక్కునే షాప్స్ అవన్నీ అండి. చాలా దగ్గరే నెల్లూరుకి. మన మినీ బ బైపాస్ రోడ్లో ఒక సైడ్కి ఆర్చ్లా ఉంటుందండి వెంకయ్య స్వామి టెంపుల్ ఆర్చి. ఆ ఆర్చ్ లోపల నుంచి లోపలికి వచ్చేస్తే కొంచెమే ఒక ఒక ఫైవ్ are six kilometres వచ్చామనుకోండి మనకి టెంపుల్ వచ్చేస్తుంది. ఊళ్ళో స్టార్టింగ్లోనే ముందు టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్ అండి. చాలా ఆయన వచ్చి ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రం ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది ఆ గుడి ప్రాంగణం అంతా కూడా. చూడండి, చాలా పెద్ద టెంపుల్ ఇది. అందరూ చాలా భక్తి శ్రద్ధలతో ప్రతి శనివారం వస్తారండి ఇక్కడికి. ప్రతి శనివారం వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. నిద్ర కూడా చేస్తారండి. చాలా మంచిదట ఇక్కడికి వచ్చి ఏదన్నా మొక్కుకొని ఆ మొక్కు తీరని వాళ్ళు ఇక్కడ నిద్ర చేసి దునిలో కొబ్బరికాయ వేయడం అనేది ఇక్కడ ఎక్కువ ఆచారంగా వస్తుంది. ఏదైనా ఒక కోరిక కోరుకొని దునిలో గనక ఆ కొబ్బరికాయ, దానితో పాటు నవధాన్యాలు, కర్పూరం ఇవన్నీ కూడా దునిలో వేస్తారు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆ గుడి ప్రాంగణంలోనే ఉంటుంది, వెంకయ్య స్వామి గుడి ప్రాంగణంలోనే ఉంటుంది. చాలా బాగుంటుందండి ఇది కూడా. మీరు ఎప్పుడైనా సరే నెల్లూరు జిల్లాకు వస్తే మాత్రం తప్పకుండా మిస్ చేయకుండా ఈ గుడి మాత్రం మీరు దర్శించుకొని తీరాలండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరూ ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా వస్తూ ఉంటారు. సో మీరు కూడా వీలైతే తప్పకుండా ఈ గుడి దర్శించుకోండి. మీకేమన్నా కోరికున్నా కానీ చక్కగా ఆయనకు మొక్కుకొని తీర్చుకొని మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి పక్కన మళ్ళీ ఒక చిన్న శివాలయం కూడా ఉంది. అందులోనే నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇదిగో దునిలో కొబ్బరికాయలు అవన్నీ ఉన్నాయి. అవి అవి తీసుకొని నవధాన్యాలు ఒక ప్యాకెట్, కడ్డీలు, కర్పూరం ఇస్తారు. చాలా తక్కువ అండి రేటు కూడా. ఓన్లీ ట్వంటీ రూపీస్కే ఇవన్నీ వచ్చేస్తాయి. ఇవి తీసుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకొని, ఇక్కడ మన సాయిబాబా టెంపుల్లో ఉన్నట్లుగానే ఆయన వెలిగించినటువంటి దుని కూడా ఉందండి. చాలా మహిమాన్వితం అంటారు ఆ దుని కూడా. ఆ విభూతి కూడా అందరూ తీసుకెళ్తూ ఉంటారు.
సో ఇక్కడ ఎదురుగా ఆ స్వామివారికి ఎదురుగా తులసమ్మనైతే పెట్టారు. ఇదిగోండి మెయిన్ ద్వారం ఇది. ఎదురుగా స్వామి కనిపిస్తూ ఉంటారు మనకి. ఆయన మంత్రం వచ్చి ఓం నారాయణ ఆదినారాయణ. అక్కడ ఉన్నంతసేపు ఆ ప్రాంగణంలో ఆ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు అందరూ కూడాను. మనకి వినిపిస్తూ కూడా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా మనం తిరుమల వెళ్తే కానీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కానీ ఆయన యొక్క నామాలు కానీ వినిపిస్తూ ఉంటాయి కదా, అలాగే ఇక్కడ కూడా ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రం వినిపిస్తూ ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు దుని దగ్గరికి వెళ్తున్నాం మనం. దునిలో కొబ్బరికాయ తీసుకున్నాము, దుని దగ్గరికి వెళ్తున్నాము. దుని చుట్టూతా ఒక ఐదు ప్రదక్షిణాలు చేసి చేస్తూ ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రాన్ని జపించుకుంటూ ఒక ఐదు ప్రదక్షిణాలు అయితే చేసి దునిలో కొబ్బరికాయ వేస్తారు. మన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయండి. అందరూ కూడా చెప్తున్న మాట అది. చాలా బాగా మాకైతే చాలా నమ్మకం అండి. మేము ఎన్నో విషయాల్లో ఈ గుడిలో మొక్కుకొని తీరి ఎంతో హ్యాపీగా ఉన్నాము. అంటే మా మదర్కి కరోనా టైంలో ఆమెకి సెకండ్ వేవ్లో కరోనా వచ్చి దగ్గర దగ్గర హాస్పిటల్లో జాయిన్ అయ్యి సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ దాకా ఖర్చు అయినా కూడా చాలా డేంజర్ సిచ్యుయేషన్ ఎదుర్కొని ఆవిడ ఎలాగో బయటకు వచ్చారండి. ఆవిడ కనుక బయటకు వస్తే తప్పకుండా గుళ్ళో దున్నిలో కొబ్బరికాయ వేసి ఐదు వేలు అన్నదానానికి ఇస్తానని చెప్పి మొక్కుకున్నానండి నేను. నా కోరిక నెరవేరింది. అందుకని తర్వాత వచ్చి నేను స్వామివారికి ఐదు వేల రూపాయలని అన్నదానానికి ఇచ్చాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటేనండి, అన్నదానం చాలా బాగా చేస్తారు. ఎప్పుడు ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుంది ఇక్కడ. అసలు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. అది ఒకరోజు వచ్చి తిని తీరాల్సిందే, అటువంటి అంత టేస్టీగా ఉంటుంది వెంకయ్య స్వామి గుడిలో అన్నదానం చేసే ఆహార పదార్థాలన్నీ కూడా. అలాగే మనం ఎంతో కొంత డొనేట్ చేసి వెళ్ళొచ్చు. మన కోరికలు తీరినప్పుడు తీరినప్పుడే కాదు, మనకి ఇష్టమైతే గనక మనం చక్కగా ఆ స్వామివారి అంటే అక్కడికి వచ్చే భక్తులందరికీ ఉచితంగా పెడతారు కాబట్టి మన వంతు మనం కూడా ఎంతో కొంత డొనేట్ చేసి వెళ్ళవచ్చు. చూడండి, ఈ గుడి చుట్టూతా ఉండే ప్రాంగణం ఇదంతా చాలా బాగుంటుంది. బాగా శనివారం పూట అయితే ఎక్కువ మంది జనం ఉంటారండి. అందుకని ఇట్లా క్యూ లైన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ప్రతి శని ప్రతి ఆదివారం కూడా దుని పూజ అని చేస్తారండి. అది కూడా మొక్కుకుంటారు అందరూ. మొక్కుకొని వచ్చి ఆ పూజ చేయించుకొని వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళందరూ అది ఆ దునిలో ఆ దుని పూజ కూడా చేయించుకొని వెళ్తారు. అలాగే ఇక్కడే దగ్గరలో హుండీ కూడా ఉంటాయి. ఆ హుండీలో స్వామివారికి వేయదలుచుకున్న డబ్బు కానీ నగలు కానీ ఏవైనా మీరు ఏదనుకుంటే అది ఆ హుండీలో వేయవచ్చు. స్వామివారికి డైరెక్ట్గా ఇచ్చినట్లుగా అవుతుంది. అక్కడ చూడండి, పాదాలు ఉంటాయి, స్వామివారి పాదాలు ఉంటాయి. పాదాలకు నమస్కారం చేసుకోవచ్చు. ఆయన యొక్క సమాధి ఇక్కడ ఉంటుందండి. ఆయన యొక్క సమాధి మందిరం ఇది. అలాగే ఇక్కడ నుంచి ఆ ఎదురుగా ఉండేటువంటి స్థలంలో ఆయన నివసించినటువంటి ఇల్లు కూడా ఉంటుంది. ఒక చిన్న పూరిపాక, ఆ రోజుల్లో అవే కదండి. ఆ పూరిపాకలో నివసించేవాడైనా ఆ పూరిపాక ఉంటుంది. అక్కడ చిన్న దేవుణ్ణి ప్రతిష్ఠించి ఎప్పుడు అక్కడ కూడా నామస్మరణ జరుగుతూ ఉంటుంది. అలాగే ఆయన యొక్క ధ్యాన మందిరం కూడా ఉంటుంది. ఆ ధ్యాన మందిరంలో ఆయన పలికినటువంటి ఆ రోజుల్లో ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇట్లా ట్యాగ్ చేసి పెట్టున్నారండి, హ్యాంగ్ చేసి పెట్టున్నారు. చాలా మంచి మాటలండి అవన్నీ. కనుక చదివితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం ఎలా జీవించాలి, ఎలా ఉండకూడదు, ఇట్లాంటి అన్ని విషయాలు కూడా ఆయన అక్కడ చాలా చిన్న చిన్న పదాలతోటి తేలిక భాషలో మనందరికీ అర్థమయ్యేలాగా చాలా బాగా వివరించారు. తర్వాత ఆయన దగ్గర కొన్ని ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఆయన చెప్పిన మాటలన్నీ ఇక్కడ ఈ అటు ఇటు రెండు బోర్డ్స్ లాగా పెట్టారు. ఇదిగోండి గుడి ప్రాంగణంలో నుంచి మనం బయటకు వస్తున్నాము. ఆ ఆయన యొక్క అన్నదానశాల దగ్గరికి వెళ్తున్నాము చూడండి. ఇది అన్నదానశాల లోపలికి వెళ్తున్నాము. అక్కడే ఆయన నివసించినటువంటి పూరిపాక ఉంది. అక్కడ చిన్న రామాలయం ఉంది. అలాగే ధ్యాన మందిరం ఉంది. అక్కడ ఏంటంటేనండి, అక్కడ దర్శించుకున్న తర్వాత మనకి స్వామివారి రక్షగా ఒక దారాన్ని అయితే ఇస్తారు. ఆ స్వామివారి ఆశీర్వాదం అనుకొని మనం తీసుకొని కట్టుకుంటే మనకి ఎటువంటి గ్రహ దోషాలు, పీడలు ఏవీ లేకుండా అంతమైపోతాయని అందరు నమ్ముతారు. చాలా నమ్మకం అండి అది మాత్రం. అది మాత్రం మీరు వెళ్ళినప్పుడు ఆ దారాన్ని మిస్ చేయొద్దు. తప్పకుండా ఆ దారం తీసుకుని మీ పిల్ల మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందికి అడిగి తీసుకోవచ్చు. అక్కడ అది తీసుకొని కట్టుకొని స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుతారని కోరుకుంటున్నాను.
తప్పకుండా నెల్లూరు వచ్చినప్పుడు వెంకయ్య స్వామి గుడిని.
అలాగే తప్పకుండా దర్శించుకొని మీ కోరికలన్నీ నెరవేరి మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అందరికీ చెప్పండి తప్పకుండా.